మనకు ఈరోజు biennial election to the Legislative Council of ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీకి ఈరోజు మనకు షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. మన షెడ్యూల్ని నేను రీడౌట్ చేస్తాను. Issue of notification February 3rd, 2025. Last date of making nominations February 10, 2025. Scrutiny of nominations 11 February. Last date for withdrawal of candidature 13 February. Date of poll 27 to February 27th. Hours of polling 8 AM to 4 PM. Counting of votes మనం మార్చ్ 3 చేస్తాము. Date before which election shall be completed is March 8th. So ఈ షెడ్యూల్ని ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. టుడే నుంచి model code of conduct కూడా ఈ రోజు నుంచి అమలుకు వస్తున్నాయి. సో మనకు ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి సంబంధించిన ఆర్ఓ కలెక్టర్ ఏలూరుని మనకు నోటిఫికేషన్ వచ్చింది. సో మనమే ఆర్ఓగా ఈ ఎలక్షన్ చేస్తాము. Total number of polling station is 440. Total number of graduate electors in the constituency 3,15,261 electors మన దగ్గర ఉన్నారు. సో మనకు మొత్తం ఆరు జిల్లాలు కవర్ అవుతాయి దీంట్లో: ఏలూరు, west Godavari, east Godavari, Alluri Sitaramaraju district, Konaseema and Kakinada. ఈ ఆరు డిస్ట్రిక్ట్లు దీంట్లో వస్తుంది. సో టోటల్గా మనకు 440 polling stations, 1,83,734 male electors ఇప్పుడు దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. 1,31,507 female electors ఇప్పుడు దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. థర్డ్ జెండర్ 20 మెంబర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. టోటల్గా మనకు రిజిస్టర్ అయిన వాళ్ళు 3,15,261. So ఈ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మొదలైంది కాబట్టి I request all of you to kindly cooperate and help us to make it a free and fair elections. Thank you. No, that we will notify in course of time, will declare. కానీ ఇప్పుడు దాకా ఆర్ఓ ఏలూరు కాదు. సో this time RO ఏలూరుని, collector ఏలూరుని ఆర్ఓగా నోటిఫై చేసి ఉన్నారు కాబట్టి ఎలక్షన్ ఇక్కడ, ఎలక్షన్ అన్ని చోట్ల చేసేసి మనకి ఇక్కడికే వస్తుంది. కౌంటింగ్ కూడా మనమే ఈ జిల్లాలోనే చేస్తాం.
నామినేషన్స్ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్.
నామినేషన్ ఇక్కడే చేస్తాము, స్క్రూటినీ ఇక్కడే చేస్తాము, ఇక్కడే పబ్లిష్ చేస్తాము. ఇక్కడికే ఎలక్షన్ అన్ని చోట్ల జరుగుతుంది. కౌంటింగ్ కూడా మనం ఈ జిల్లాలోనే చేస్తాము.
మేడం గారు, ఇప్పుడు గృహప్రవేశం
యాజ్ యూజువల్ మనకు మొన్న చెప్పినట్టు, మనం నేషనల్ ఓటర్స్ డేలో కూడా చెప్పినట్టే 1915 చెప్పేసి ఒక నంబర్ ఉంది, ఓటర్ హెల్ప్ లైన్ నంబర్ ఉంది. అది కాకుండా ఆన్లైన్ ఎన్విఎస్పి పోర్టల్లో కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా గ్రాడ్యుయేట్స్ మిస్ అయి ఉంటే దయచేసి అప్లై చేసుకోండి, ఇంకా టైం ఉంది. So last date of nomination వరకు మనం ఎలక్టర్స్ని తీసుకోవచ్చు కాబట్టి అలాంటి ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఉంది, ఇంకా రిజిస్టర్ చేసుకోవాలంటే the portal is still open. So దయచేసి అప్లై చేసుకోండి. రెండోది, ఇప్పుడు నేను చదివిన ఓటర్స్లో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఎలాంటి వైలేషన్స్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఇమ్మీడియట్గా అది ఎంక్వైరీ చేసేసి నెససరీ యాక్షన్ తీసుకుంటాం.
చాలా
మోడల్ కోడ్ అని చెప్పేసి ఇప్పుడు డీటెయిల్ గైడ్లైన్స్ మేము ఇవ్వబోతున్నాం. మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా వస్తుంది. సేమ్ మోడల్ కోడ్ని మనం అన్ని చోట్ల పాటించాల్సింది ఉంటుంది కాబట్టి I request all the elected representatives and all the poilitical members also to strictly follow the model code of conduct. ఎక్కడైనా వైలేషన్ వస్తే మా దృష్టికి తీసుకురండి. కంట్రోల్ రూమ్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తాము. అందులో ఇమీడియట్గా యాక్షన్ కూడా తీసుకోబడుతుంది. మన ఎలక్షన్కి కావాల్సిన అన్ని సెటప్లు ఇక్కడికి ఉంటుంది. మనకు మీడియా సెల్ ఉంటుంది, మనకు కంట్రోల్ రూమ్ ఉంటుంది. సో అన్ని యాక్షన్ మనం ఇక్కడ నుంచి రిపోర్ట్ పంపించాల్సి ఉంటుంది. సో మన డిఆర్ఓ, ఏఆర్ఓ అవుతారా అండ్ పక్క ఉన్న ఆల్ the 6 districts DRO తోటి టచ్లో ఉండి నెససరీ డాక్యుమెంట్స్ తీసుకోవడం, ఏమైనా కంప్లైంట్స్ వస్తే దాన్ని అనలైజ్ చేసేసి రిపోర్ట్లు ఇవ్వడం, అవన్నీ మనం ఇక్కడ నుంచి చేస్తాం. ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు, వచ్చినప్పటికీ will inform.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.